సరే, ఈరోజు మనం ఒక చాలా చాలా ప్రాథమికమైన ప్రశ్న గురించి మాట్లాడుకుందాం. ఈ ప్రశ్న మనలో చాలామందికి ఎప్పుడోకప్పుడు వస్తూనే ఉంటుంది కదా. అంటే జీవితంలో పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వాలా, లేక అన్నింటినీ వదిలేసి ప్రశాంతంగా దూరంగా ఉండాలా? మరి డైలమాకి ఒక పురాతన గ్రంథం ఎలాంటి సమాధానమిస్తుందో చూద్దాం. నిజంగా చెప్పాలంటే ఇది మనందరినీ ఏదో ఒక టైంలో బాగా ఇబ్బంది పెట్టే ప్రశ్నే కదా. మనశ్శాంతి కావాలంటే మన బాధ్యతలన్నీ వదిలేసి అన్నీ మూటగట్టుకుని హిమాలయాలకు వెళ్ళిపోవాలా, లేకపోతే రెండింటినీ బ్యాలెన్స్ చేసే మార్గమేమైనా ఉందా? ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ ప్రశ్న ఈరోజు మనది మాత్రమే కాదు. వేల సంవత్సరాల క్రితం ఒక భయంకరమైన యుద్ధం మధ్యలో అర్జునుడు అనే ఒక గొప్ప యోధుడు కూడా సరిగ్గా ఇదే డైలమాలో పడిపోయాడు. ఆలోచించండి, తన సొంత బంధువులతోనే యుద్ధం చేయాల్సిన పరిస్థితి. ఆ టైములో తన ఆయుధాలన్నీ పక్కన పడేసి తనకి సారథిగా, గురువుగా ఉన్న శ్రీకృష్ణుణ్ణి ఇదే ప్రశ్న అడిగాడు. అందుకే చూడండి, అర్జునుడి ప్రశ్న కేవలం ఒక యోధుడిది కాదు, అది మనందరిది. అంటే ప్రపంచంలో యాక్టివ్గా ఉంటూ మన పనులన్నీ మనం చేసుకోవాలా, లేకపోతే అన్నింటినీ వదిలేసి ప్రశాంతత కోసం వెతకాలా? సింపుల్గా చెప్పాలంటే కర్మమార్గమా లేక సన్యాసమార్గమా? ఇదే ఆ శాశ్వతమైన ప్రశ్న. అసలు అర్జునుడు ఏమడిగాడో తన మాటల్లోనే విందాం. ఓ కృష్ణా, నువ్వేమో ఒక పక్క ఆత్మజ్ఞానం గొప్ప అంటున్నావు, మరోపక్క నిస్వార్థంగా పనులు చేయమంటున్నావు. ఈ రెండింటిలో నాకోసం నాకు ఏది బెస్టో క్లియర్గా చెప్పు అంటాడు. చూశారా ఎంత సూటిగా స్పష్టంగా ఉందో ఈ ప్రశ్న? మన ఈ విశ్లేషణకు ఇదే పునాది అన్నమాట. మరి దీనికి కృష్ణుడిచ్చిన సమాధానం ఉంది చూశారు, అది మనల్ని నిజంగా ఆశ్చర్యపరుస్తుంది. ఎందుకంటే ఆయన ఇదా అదా రెండిట్లో ఒకటి ఎంచుకో అని చెప్పలేదు. దానికి బదులుగా ఈ రెండు దారుల్ని కలిపి ఒక సరికొత్త ఉన్నతమైన మార్గాన్ని చూపించారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. సో కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, జ్ఞానమార్గమైనా కర్మమార్గమైనా రెండూ తీసుకెళ్లేది ఒకే గమ్యానికి. అయితే ఇక్కడే ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఆయన ఒక విషయం చాలా క్లియర్గా చెప్పారు. అదేంటంటే నిష్కామ కర్మ మార్గం, అంటే పనిచేసే మార్గం ఇంకా సులభమైనది, ఇంకా ఉత్తమమైనది. ఎందుకంటే ఆలోచించండి, ప్రపంచంలో మన పనులన్నీ చేసుకుంటూనే దేనికి అంటకుండా ఉండటమే కదా అసలైన సన్యాసం. అయితే అసలు ఈ కర్మయోగం అంటే ఏంటి? జస్ట్ పనిచేయడమా? కాదు, ఇది పనిని ఒక పూజలా మార్చడమనమాట. అంటే మనం చేసే పనికి రిజల్ట్ ఏమొస్తుందా అనే టెన్షన్ పడకుండా ఆ పని ద్వారా మనల్ని మనం ప్యూరిఫై చేసుకోవడానికి, అంటే శుద్ధి చేసుకోవడానికి ఇదొక అవకాశమని చూడటం. మన మనసు, శరీరం, బుద్ధి అన్నీ పెట్టి పూర్తి ఫోకస్తో పనిచేయడం. దీనికి గీతలో ఒక అద్భుతమైన పోలిక చెప్తారు.
నీటిలోనే ఉన్న తామరాకుకి ఒక్క చుక్క నీరు కూడా అంటదు కదా. సరిగ్గా అలాగే మనమీ ప్రపంచంలో ఉంటూ మన పనులన్నీ చేసుకుంటూ కూడా వాటి ఫలితాలకు కాని పాపాలకు కాని అంటకుండా ఉండొచ్చు. అది నిష్కామకర్మలో ఉన్న పవర్. సరే, ఇదంతా వినడానికి బాగానే ఉంది. కాని రిజల్ట్ మీద ఆశ లేకుండా పనిచేయడం అంత ఈజీనా? అస్సలు కాదు. మరి దీనికి సొల్యూషన్ ఎక్కడుంది? బయట కాదు, మన లోపలే ఉంది. అసలైన యుద్ధం కురుక్షేత్రంలో జరగట్లేదు, అది జరుగుతోంది మన మనస్సులో. ఇక్కడే గీత మనకు ఒక పవర్ఫుల్ నిజం చెప్తుంది. అదేంటంటే మన మనసే మన బెస్ట్ ఫ్రెండ్, మన మనసే మన వరస్ట్ ఎనిమీ. అవును, అది మనల్ని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్లగలదు లేదా పాతాళానికి తొక్కేయగలదు. మరి ఆ స్విచ్ ఎవరి చేతుల్లో ఉంది? మన చేతుల్లోనే. అందుకే అంటారు, మనస్సును గెలిచినవాడే అసలైన విజేత. చూడండి, ఎవరైతే తమ మనసును కంట్రోల్లో ఉంచుకుంటారో వాళ్లకి సుఖం, దుఃఖం, మానం, అవమానం అన్నీ ఒకేలా ఉంటాయి. వాళ్ళు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటారు. కాని ఎవరైతే దాన్ని కంట్రోల్ చేయలేరో వాళ్లకి అదే మనస్సు ఒక శత్రువులా తయారై వాళ్ళనే నాశనం చేస్తుంది. మరి ఇంత చంచలమైన మనసును కంట్రోల్ చేయడమెలా? ఇది గాలిని పట్టుకోవడం లాంటిదే కదా. కరెక్టే. కాని గీత దీనికి కూడా ఒక క్లియర్, ప్రాక్టికల్ దారి చూపిస్తుంది. అదే ధ్యానయోగం. గీతలో ధ్యానం ఎలా చెయ్యాలో కూడా స్టెప్ బై స్టెప్ చెప్తారు. ఒక క్లీన్ ప్లేస్లో మరీ ఎత్తుగా మరీ లోతుగా కాకుండా ఒక ఆసనం వేసుకుని స్థిరంగా కూర్చోవాలి. శరీరాన్ని, మెడను, తలని అన్నీ ఒకే లైన్లో నిటారుగా ఉంచాలి. అప్పుడు మనసుని ఒకే చోట ఫోకస్ చెయ్యాలి. అంటే ఇక్కడ చూడండి, ఇది కేవలం మెంటల్ ఎక్సర్సైజ్ కాదు, ఫిజికల్ డిసిప్లిన్ కూడా చాలా ముఖ్యం. అసలు ధ్యానం చేస్తే చివరికి ఏం జరుగుతుంది? దేనికి గీతలో ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్ ఇస్తారు. గాలిలేమి చోట పెట్టిన దీపం ఎలాగైతే కదలకుండా నిశ్చలంగా వెలుగుతూ ఉంటుందో, అలాగే యోగి యొక్క మనసు కూడా ఉంటుంది. కోరికలు అనే గాలికి అటూ ఇటూ ఊగిపోకుండా ప్రశాంతంగా, స్టెడీగా ఉండటమే మన గోల్. సరే, కర్మయోగం, ధ్యానం ఇవన్నీ ప్రాక్టీస్ చేసి ఈ దారిలో నడిచిన వ్యక్తి అంటే ఒక నిజమైన యోగి ఎలా ఉంటాడు? వాళ్ళని ఎలా గుర్తించాలి? వాళ్ళ లక్షణాలేంటి? గీత దీని కూడా చాలా స్పష్టంగా సమాధానం చెప్తుంది. ఇక్కడ పాయింట్ కేవలం ప్రశాంతంగా ఉండటం కాదు, ఇది మన ఆలోచనా విధానంలో వచ్చే ఒక విప్లవాత్మకమైన మార్పు. చూడండి, నిజమైన యోగికి, ఒక గొప్ప పండితుడికి, ఒక అంటరానివాడికి తేడా కనిపించదు. ఒక ఆవులో, ఒక కుక్కలో అన్నింటిలోనూ ఒకే దైవాన్ని చూస్తాడు. వాళ్ల దృష్టిలో భేదభావమనేదే ఉండదు. అందరి పట్ల సమానమైన ప్రేమ, కరుణ ఉంటాయి. సో చివరికి మనం మళ్లీ మొదటి ప్రశ్నకే వచ్చాం. కర్మనా లేక సన్యాసమా?
గీత చెప్పే ఫైనల్ ఆన్సర్ ఏంటంటే రెండు. నిజమైన యోగి పనులను వదిలి పారిపోడు. అతను ఈ ప్రపంచంలోనే ఉంటూ తన బాధ్యతలన్నీ చేస్తాడు. కాని లోపల మాత్రం అతనొక సన్యాసిలా ఉంటాడు. అంటే ఫలితానికి అంటకుండా ఉంటాడనమాట. ఇదే కర్మ, సన్యాసం యొక్క పర్ఫెక్ట్ కాంబినేషన్. చివరగా ఈ ఒక్క ఆలోచనతో ముగిద్దాం. ఒక్కసారి ఆలోచించండి. మనం చేసే పనుల అసలు ఉద్దేశ్యం బయట ఏదో ఫలితం సాధించడం కాకపోతే, దానికి బదులుగా ఆ పనుల ద్వారా మనల్ని మనం శుద్ధి చేసుకోవడమే అసలైన లక్ష్యమైతే, అప్పుడు మన జీవితాన్ని, మనం చేసే పనులని మనం చూసే విధానం ఎలా మారిపోతుంది? ఆలోచించండి.